ఏపీ ప్రభుత్వం పేరు మార్చి బనకచర్ల ప్రాజెక్టుపై ముందుకు వెళ్తోందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ ప్రాజెక్టును అనుమతించొద్దని కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. తెలంగాణ నీటి హక్కుల కోసం ఎందాకైనా వెళ్తామన్న ఉత్తమ్ బనకచర్ల ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదని మరోసారి స్పష్టం చేశారు.
ఏపీ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టుపై మరోసారి తెలంగాణ ప్రభుత్వం కేంద్ర జలశక్తి శాఖకు ఫిర్యాదు చేసింది. పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్ట్ డీపీఆర్ తయారీకి టెండర్లను పిలిచిన ఏపీ ప్రభుత్వం ఇటీవల ఆ ప్రతిపాదనలను వెనక్కి తీసుకుంది. పోలవరం నుంచి బనకచర్లకు బదులు సోమశిలకు గోదావరి నీటిని తరలించేలా ముందుకు వెళ్తోంది. ఈ నేపథ్యంలో ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారు. ఏపీ ప్రభుత్వం బనకచర్ల పేరు మార్చి అనుమతులకు ప్రయత్నిస్తోందని, ఏపీ ప్రాజెక్టును మహారాష్ట్ర, కర్ణాటక కూడా వ్యతిరేకిస్తున్నాయని సిఆర్ పాటిల్కు వివరించారు. ఏ రూపంలో వచ్చినా ఆ ప్రాజెక్టును పరిగణలోకి తీసుకోవద్దని కేంద్ర మంత్రిని కోరామన్నారు ఉత్తమ్.
అంటే పోలవరం బనకచర్ల విషయంలో అది మార్ మార్చి దాని నామకరణం మార్చి దాని టెర్మినల్ ఫేజ్ మార్చే విధంగా వాళ్ళు చే- చేపడుతున్నారు. మేమేమన్నామంటే మొదట మొద మొదలిచ్చిన ప్లాన్ కానీ రెండోసారి ఇచ్చిన ప్లాన్ కానీ ఇది Godavari flood waters utilization flood waters యూటిలైజేషన్కి G W Godavari Waters Dispute Tribunal nineteen eighty అవార్డులో ఏ ఆస్కారం లేదు. కేంద్ర ప్రభుత్వం కానీ సిడబ్ల్యూసి కానీ అది అసలు ప్రీ ఫీజిబిలిటీ కానీ అది స్టడీ కూడా చేయొద్దు అని మా అబ్జెక్షన్ తెలియజేస్తాం. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఈ విధంగా వాళ్ళు మార్చిన ప్రణాళికను కూడా మేము వ్యతిరేకిస్తామని స్పష్టంగా మరి మంత్రి గారు చెప్పడం జరిగింది, లిఖితపూర్వకంగా కూడా ఇచ్చాం.
ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంచేందుకు భూసేకరణ కోసం కర్ణాటక జీవో జారీ చేసిందన్నారు ఉత్తమ్. ఐదు వందల పంతొమ్మిది మీటర్ల కంటే ఎక్కువకు ఎత్తు పెంచవద్దని సుప్రీంకోర్టు స్టే ఉందని, స్టే ఉండగానే కర్ణాటక ప్రభుత్వం ఎత్తు పెంచేందుకు చర్యలు చేపట్టిందన్నారు. కర్ణాటక ప్రభుత్వం తెచ్చిన జీవోను కేంద్ర జలశక్తి మంత్రి దృష్టికి తీసుకువెళ్లిన ఉత్తమ్ ఆల్మట్టి ఎత్తు పెంపునకు అనుమతివ్వద్దని కోరారు. రాష్ట్రంలో పెండింగ్ సాగునీటి ప్రాజెక్టులకు నిధులివ్వాలని జలశక్తి శాఖను కోరామన్నారు ఉత్తమ్. చైర్మన్ అతుల్తోనూ మంత్రి ఉత్తమ్ భేటీ అయ్యారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు సహా పెండింగ్ ప్రాజెక్టులకు అనుమతులు, సహకారంపై చర్చించారు.